ఆనంద ఇంట్లో అందరూ భోజనం చేయడానికి కూర్చోగా శరణ్య అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అందరూ చక్కగా తింటూ ఉండగా కాంచన అనన్యకి గోరుముద్దలు పెడుతూ ఉండగా పిచ్చిది కాంచన వేళ్ళని కొరికేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అప్పుడే ఫోన్ రింగ్ అవ్వడంతో వెళ్ళి లిఫ్ట్ చేస్తుంది శరణ్య. అప్పుడు అవతలి నుండి నీ భర్త దర్శన్తో పాటు నీ కుటుంబంలోని వాళ్ళందరూ చావబోతున్నారు అని అనగానే, ఏంటే ఎవరు మాట్లాడేది, ఎవరు నువ్వు అని శరణ్య నిలదీస్తూ ఉంటుంది. నేను సెట్ చేసిన పని మనిషి మీ వాళ్ళు తినే భోజనంలో విషం కలిపేసింది అని సమీరా చెప్పగానే షాక్ అవుతుంది శరణ్య. అప్పటికే అందరూ భోజనం చేయడం స్టార్ట్ చేసేస్తారు. అందరూ భోజనం తింటూ ఉంటారు. నీ వాళ్ళని నువ్వెలా కాపాడుకుంటావో నేను చూస్తా అన్న సమీరా మాటలకి హడావిడిగా వచ్చి దర్శన్ కంచంలో వేసుకుంటున్న సాంబార్ గిన్నెని నెట్టేస్తుంది శరణ్య. దాంతో వేడివేడిగా ఉన్న సాంబార్ వెళ్ళి అనన్య చేపై పడుతుంది. అమ్మా అంటూ నొప్పితో పైకి లేచి అరుస్తుంది అనన్య. ఇప్పుడు శరణ్యని ఎవరైనా ఏమైనా అంటారా? మళ్ళీ ఇంట్లో గొడవలు మొదలవుతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.